హాయ్ ఫ్రెండ్స్, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నామముంది కాని పూజారి కాదు, వాలముంది కాని కోతి కాదు, ఏమిటది? ఉడుత. సినిమా హాలుకి మనతో వస్తుంది, టికెట్ తీసుకుంటుంది, సినిమా చూడదు, మనం చూసి వచ్చే వరకు వేచి చూస్తుంది, ఏమిటది? మన వాహనం. అమ్మ తమ్ముడిని కాదు, నేను మీ అందరికీ మేనమామనే, నేనెవరిని? చందమామ. అడవిలో పుట్టింది, మా ఇంటికి వచ్చింది, తాడేసి కట్టింది, తైతక్కలాడింది, కడవలో దూకింది, పెరుగులో మునిగింది, వెన్నంత తెచ్చింది, అదేమిటి? కవ్వం. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు, ఏమిటది? నిప్పు. దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది, ఏమిటది? దీపం వెలుగు. చూస్తే చూసింది గాని కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది గాని నోరు లేదు, తంతే తన్నింది గాని కాలు లేదు, అదేమిటి? అద్దము. తల నుండి పొగ చిమ్ముంది, భూతం కాదు, కన్నులెర్రగా ఉండు రాకాసి కాదు, పాకిపోవుచుండు పాము కాదు, అదేమిటి? రైలు. అమ్మ అంటే కలుస్తాయి, నాన్న అంటే కలవవు, ఏమిటవి?
పెదవులు. రాజు వారి తోటలో రోజూ కాసే పూలు. చూసేవారే కాని కోసేవారు లేరు. ఏమిటవి? నక్షత్రాలు. If you like this video, please like, share and subscribe to Quizy Bee and stay with us for more videos.